అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్థిక మంత్రివర్యులు శ్రీయుత పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తూ ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆశలకు అవసరాలకు అనుగుణంగా మనకు కనిపిస్తూ ఉంది. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమ భవిష్యత్తుకు ఒక బ్లూ ప్రింట్ లాగా ఈ బడ్జెట్ ఉంది. ఈరోజు ఇది గణాంకాల పుస్తకం కాదు, కోట్ల మంది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చే విజన్ డాక్యుమెంట్ లాగా మనందరికీ కనిపిస్తుంది. రాష్ట్ర భవిష్యత్తుకు స్పష్టమైన దశను దిశను చూపే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రజల జీవితాల్లో నిజమైన మార్పు వచ్చేలాగా ఈ బడ్జెట్ ఉంది. అన్ని వర్గాల సమగ్రాభివృద్ధే లక్ష్యంగా ఈరోజు మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారి వర్యుల్ని అభినందించాల్సిన శుభ తరుణం ఇది. రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా ఎన్నడూ లేని విధంగా మూలధన వ్యయానికి యాభై రెండు వేల తొమ్మిది వందల పదిహేను రూపాయల కోట్ల కేటాయింపు జరగడం అభినందనీయంగా చెప్పొచ్చు. మరి అదేవిధంగా రైతే రాజు అనే నినాదంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకు అనుగుణంగా వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల కేటాయించడం రైతుల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధికి అద్దం పడుతుంది. సంక్షేమానికి సదా పెద్దపీట వేస్తుంది కూటమి ప్రభుత్వం. దానికి అనుగుణంగానే మొత్తం సంక్షేమానికి రూపాయలు తొంభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల కేటాయింపు జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం ఇంత భారీగా సంక్షేమానికి నిధులు కేటాయించిన దాఖలాలు మనకు కనిపించవు. ఇక మన కలల రాజధాని అమరావతికి భారీగానే కేటాయించారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు మరి ఎందరో ఆకాంక్ష రాజధాని గత ప్రభుత్వ నిర్వాహకుల ఆలోచన తత్పరత వల్ల కావచ్చు, వాళ్ళ యొక్క అవివేకం వల్ల కావచ్చు, రాజధాని అంటేనే మనకి లేని పరిస్థితిని తీసుకొచ్చిన పరిస్థితి కనపడుతుంది. రాజధాని అంటేనే ఒక మూడు ముక్కల ఆట ఆట చేసిన పరిస్థితి కనపడుతుంది. రాజధాని అంటేనే ఇది శవాల దిబ్బ అని అభివర్ణించుకున్న పరిస్థితి మనందరం చూసాం. అలాంటి రాజధానిని నేడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కలల రాజధానిగా యావత్ ప్రపంచం కూడా ఈ రాజధాని వైపు చూసే లాగా ఎంతో ధీటుగా ఈరోజు నిర్మాణాత్మకంగా మన రాజధానిని ముందుకు తీసుకెళ్లడం చాలా చాలా సంతోషకరం. గత సంవత్సరంలోనే ఎంతో భారీగా మన రాజధాని నిర్మాణానికి నిధుల్ని కేటాయించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతో రాజధాని పనులు శరవేగంగా జరగడం మనందరం చూస్తూ ఉన్నాం. అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు రాష్ట్ర బడ్జెట్లో అమరావతి అభివృద్ధి కోసం ఎకాఎకిన ఆరు వేల కోట్ల ఖర్చు కేటాయించింది. ఆంధ్రప్రదేశ్లో మూడు ఎకనామిక్ రీజన్లు అభివృద్ధి చేస్తుండగా అందులో విశాఖ, తిరుపతితో పాటు అమరావతికి చోటు కల్పించాం.
అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ కోసం సుమారు ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్లు కేటాయిస్తున్నాం. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటేనే యావత్ ప్రపంచం కూడా మన భారతదేశం వైపు, అందులోనూ మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే ఒక భవిష్యత్ ప్రణాళికగా, భావితరాలకు ఎంతో గర్వించే ఒక మంచి పరిణామంగా మనందరం భావించవచ్చు. మరి గత పాలకుల యొక్క వైఖరితో పాడైపోయిన మన రాజధాని నేడు కూటమి ప్రభుత్వం యొక్క కార్యదక్షత వల్ల ముందుకు వెళ్తుంది అనుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అదేవిధంగా అప్పులు, గత ప్రభుత్వం పన్నెండు పాయింట్ మూడు వడ్డీతో అప్పులు చేయగా కూటమి ప్రభుత్వం దానిని తొమ్మిది పర్సెంట్కు తగ్గించడం చాలా చాలా గమనార్హంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పులు తేవడం అనంటే మన జోబీల్లో నింపుకోవడం అని మాత్రమే తెలిసిన గత పాలకులు నేడు అర్థం చేసుకోవాల్సిన విషయం, అప్పు చేసి పప్పు కూడు పెట్టడానికే ఎంతో ఇబ్బంది పడ్డ గత పాలకులు ఈ రోజు తెస్తున్న అప్పుల్ని మనం చూస్తే ప్రతిదీ కూడా ఎంతో నిర్మాణాత్మక వైపు ప్రజలకి అప్పు చేసి పంచభక్ష పరమాణాలు పెడుతుంది ఈ కూటమి ప్రభుత్వం అనే విధంగా ఈ రోజు తెస్తున్న చూస్తున్న అప్పులు అప్పులు సైతం కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పులు మీరు మాత్రం తేలేదా అనే ఒక విమర్శ ఎంతో సునాయాసంగా చేస్తున్న గత ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టుగా కూడా చెప్పొచ్చు. అప్పులు అనేవి కేవలం మన జోబులు నింపుకోవడానికి కాదు, అప్పులు అనేవి మన రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధికి చిహ్నాలుగా వాటిని మలుచుకునే కార్యదీక్షలు, కార్యదక్షత అయిన నాయకులు గౌరవ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఇక అదేవిధంగా గత ఏడాది కంటే అన్ని శాఖల్లో అధిక కేటాయింపులు చేస్తూ రాష్ట్రం పట్ల, రాష్ట్రాభివృద్ధి పట్ల ఉన్న అకుంఠిత దీక్ష తత్పరతను కనబరుస్తుంది కూటమి ప్రభుత్వం. ఇది సంఖ్యల బడ్జెట్ కాదు, సంకల్పంతో కూడిన బడ్జెట్ అని ఈ బడ్జెట్ చూస్తుంటేనే ప్రతి శాఖని వివరంగా మనం తెలుసుకుంటేనే అర్థమవుతూ ఉంది. నేటి రాష్ట్ర బడ్జెట్ వికాసం వైపు అడుగులు వేస్తూ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కలైన హ్యాపీ, హెల్దీ, వెల్దీ ఫ్యామిలీగా ఈ రాష్ట్రం మలవాలి అన్న ఆయన యొక్క కలకు సాకారం చేసే విధంగా ఈ బడ్జెట్ మనకు కనిపిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతటి అద్భుతమైన బడ్జెట్, బాహుబలి లాంటి బడ్జెట్ని అందించిన పయ్యావుల కేశవ్ గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా చెప్తూ సెలవు.